ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి శాసనసభ ఎన్నికల్లో congress పార్టీ మరియు congress పార్టీ బలపరిచినటువంటి C P I, C P M, Aam Aadmi Party, India Alliance భాగస్వామ్య పక్ష పార్టీల పక్షాన మనందరినీ కలిసి మీ అందరి ఓట్లని అభ్యర్థించాలని ఈనాడు మన నగ రాజమండ్రి నగరానికి విచ్చేసినటువంటి మన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ, మన ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ పక్షాన స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా జిల్లా congress కమిటీ అధ్యక్షురాలు అరుణ్ కుమార్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారు, రాజమండ్రి లోక్సభ పరిధిలో పోటీ చేస్తున్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పార్టీ పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదర మిత్రులందరికీ కూడా జిల్లా congress కమిటీ తరఫున, నా తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికల సంగ్రామంలో మనందరికీ తెలుసు, శ్రీమతి షర్మిలారెడ్డి గారు ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షురాలుగా తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో congress పార్టీని పునరుత్తేజం తేవడం కోసం రాత్రి పగలు పనిచేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కన్న కల, ఆనాడు శాసన మండలి సభ్యుడిగా, పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిగా పనిచేసి వారు ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనేటువంటి కోరికతో ఉన్నారు. ఆ కోరికను నెరవేర్చడం కోసం వారి పక్షాన శ్రీమతి షర్మిలారెడ్డి గారు మనందరికీ తోడుగా నిలబడడానికి ఈ రోజున congress పార్టీ పగ్గాలు చేపట్టిన విషయం మనందరికీ తెలుసు. ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికల సంగ్రామంలో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ, ఈ రాష్ట్రంలో ఇక్కడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ మూడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఒకటి భారతీయ జనతా పార్టీ, రెండవది చంద్రబాబు నాయుడు గారు, మూడవది పవన్ నాయుడు గారు. ఈ ముగ్గురు భారతీయ జనతా పార్టీకి పొత్తులతో వ్యవహరిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి సంగతి మన అందరికీ తెలుసు. ప్రధానంగా రాజమండ్రి అనేటువంటిది very historical place. Tanguturi Prakasam Pantulu గారు కానీ వీరేశలింగం పంతులు గారు లాంటి హేమాహేమీలు పనిచేసినటువంటి రాజకీయ పుణ్యక్షేత్రం ఈ రాజమండ్రి మహానగరం. ఎందరో కవులు, ఆదికవి నన్నయ్య లాంటి వ్యక్తి ఇక్కడ పుట్టినటువంటి నడయాడినటువంటి వ్యక్తి. అటువంటి ఒక హిస్టారికల్గా కల్చరల్ క్యాపిటల్గా ఉన్నటువంటి ఈ రాజమండ్రిలో గడిచినటువంటి పది సంవత్సరాలుగా చేసినటువంటి అభివృద్ధి శూన్యం. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది congress పార్టీ నేతృత్వంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు జరిగిందనేటువంటి విషయం వాస్తవం.
ఈ రాజమండ్రి నగరానికి ఒక అందమైనటువంటి ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేసుకున్నది congress పార్టీ ప్రభుత్వంలో. ఈ రాజమండ్రి నగరంలో రైల్వే స్టేషన్కి ఈస్ట్ గేట్ని ఏర్పాటు చేసింది congress పార్టీ ఆధ్వర్యంలో. ఈ రాజమండ్రి నగరంలో రెండు వేల ఆరులోనే దివంగత మహానేత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఈ ఉభయ గోదావరి పిల్లలు అందరూ కూడా చదువుకోవాలని ఆదికవి నన్నయ్య గారి పేరు మీద ఒక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత congress పెట్టింది అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ పార్లమెంట్లో ఒక ఆరు ఏడు ఆర్ఓబీలు ఏర్పాటు చేయడం కానీ, ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కడియంలో ఉన్నటువంటి నర్సరీని అభివృద్ధి పరచడంలో కానీ అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసింది congress పార్టీ. మరి అటువంటి congress పార్టీకి ఈవేళ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ ప్రాంతం ప్రజల పట్ల ఇంత కూడా అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేదనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటిది ఇసుక మాఫియా. గోదావరి జిల్లాలలో మన ఇసుకని మనం స్వేచ్ఛగా వినియోగించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇసుకని అమ్ముకునేటువంటి పరిస్థితి, బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ దళారులందరూ దోచుకుంటున్నటువంటి విషయం మనకు తెలుసు. అదేవిధంగా గోపాల క్షేత్రాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలన్నా, ఇసుక దోపిడీదారుల నుంచి ఈ రాష్ట్రానికి ఈ ప్రాంతానికి విముక్తి కావాలన్నా, ఈ ప్రాంతంలో అభివృద్ధి సంక్షేమం జరగాలన్నా ప్రధానంగా రాజమండ్రి అనేటువంటిది ఒక I T hub. Congress party Shrimati Sharmila Reddy గారి నేతృత్వంలో అధికారంలోకి వస్తే మనం దీన్ని ఒక I T హబ్గా ఏర్పాటు చేసుకుందాం. ఒక అత్యంత విలువైనటువంటి బంగారం వస్త్రం వ్యాపారం ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడు వారు వచ్చినటువంటి ప్రాంతం అంతా కూడా మరి కోట్లాది రూపాయల విలువతోటి పనిచేసేటువంటి వస్త్ర వ్యాపారులు కానీ బంగారం వ్యాపారులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఒక మంచి హైటెక్ అంగులతోటి ఒక పార్క్ను ఏర్పాటు చేయడం అనేటువంటిది congress పార్టీ చేస్తుంది. ఈ విధంగా congress పార్టీ వచ్చేటువంటి శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో congress పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను పార్లమెంటుకి, నాతో పాటు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి మిత్రులు వెంకట గారు కానీ, బాలేపల్లి మురళి గారు కానీ, ఇతర నియోజకవర్గాలకు చెందినటువంటి పెద్దబాబు గారు కానీ, మరి అదేవిధంగా అరుణ్ కుమార్ గారు కానీ, డాక్టర్ శ్రీనివాస్ గారు కానీ, వడయారు శ్రీనివాస్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారు కానీ, వీళ్ళందరినీ కూడా ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మార్టిన్ లూథర్ గారు కానీ, వీళ్ళందరినీ అత్యధికమైనటువంటి ఓట్లతోటి congress పార్టీ అభ్యర్థిగా మీరు గెలిపించండి. స్వచ్ఛమైనటువంటి నీతి నిజాయితీతోటి congress పార్టీ మిత్రులందరం కూడా పనిచేస్తామని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈనాడు ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నా నమస్కారాలు.
ఈరోజు congress పార్టీ తరఫున ఇక్కడ రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న రుద్రరాజు గారికి, ఆయనకు ఇక్కడ ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు మద్దతుగా ఇక్కడికి విచ్చేసినటువంటి శ్రీమతి షర్మిల గారికి స్వాగతం చెబుతూ, ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. రాష్ట్ర దేశ భవిష్యత్తును నిర్ణయించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి శక్తి, అధికారం ఈరోజు రాజమండ్రి వాసుల మీద ఉన్నది. ఈ రాష్ట్రంలో నువ్వు జీరో పాయింట్ ఎనిమిది శాతం కూడా ఓట్లు లేనటువంటి bjp ఈ రాష్ట్రం మొత్తాన్ని కబ్జా చేయటానికి సిద్ధపడింది. bjp చేతిలో కానీ రాష్ట్రాన్ని పెడితే సర్వనాశనం అయిపోతాము, వీళ్ళు విద్రోహులు, వెన్నుపోటుదారులు, అలాంటి వాళ్ళని ఇంటికి సాగనంపాలి అని చెప్పి చెప్పడానికి ఇక్కడికి మేము వచ్చాం. ఇక్కడి నుంచి bjp తరఫున పోటీ చేస్తున్నారు పురంధరేశ్వరి గారు, congress తరఫున రుద్రరాజు గారు. మీకు అందరికీ జిల్లా వాసులందరికీ కూడా, తూర్పుగోదావరి జిల్లా వాసులందరికీ కూడా సుపరిచితులు. అనేక సంవత్సరాలు ఇక్కడ ప్రజలకు సేవ చేస్తూ నిరంతరం ప్రజల మధ్య ప్రజా సమస్యల పరిష్కారానికి ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు ఆయన కృషి సాగిస్తున్నటువంటి విషయం మీకు తెలుసు. ఈ విధంగా రేపు ఢిల్లీకి పోయి మన ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల అమలు కోసం, ఈ రాజమండ్రి నియోజకవర్గ అభివృద్ధి కోసం పోరాడేటువంటి రుద్రరాజు గారు కావాలా, లేకపోతే ఈ రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచి విద్రోహం చేసినటువంటి వాళ్ళు bjp వాళ్ళు కావాలా అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందుకనే ఈరోజు తెలుగుదేశం, తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఆ రోజు ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి వస్తే ఆయన తనయగా ఉన్నటువంటి పురంధరేశ్వరి ఈరోజు ఎన్టీ రామారావు ఆశయాలకు సమాధి చేసి ఈరోజు ఇక్కడ bjp తరఫున పోటీ చేయడం సిగ్గుచేటు అనేటువంటి విషయం ఎన్టీ రామారావు ఆత్మ క్షోభిస్తుంది. ఎవరైనా సరే ఎన్టీఆర్ అభిమానులు ఉంటే వాళ్ళందరూ కూడా ఆమెను ఓడించి ఇక్కడ congress అభ్యర్థి రుద్రరాజు గారికి ఓటేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నాను. అలాగే ఈరోజు వైఎస్ఆర్ congress రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. ఆయన నిన్న కాక మొన్న ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. నెల రోజుల నుంచి వచ్చా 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 అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నటువంటి ప్రజలకి ఈ మేనిఫెస్టో తుస్సుమనిపించింది. ఏం చేస్తారంటే అది చేశాను ఇది చేశానని చెప్పి తప్ప ఏమి చేయబోతున్నారు ఒక్కటంటే ఒక్క మాట కూడా చెప్పకుండా చేతులు దులిపేసుకుని తన బాధ్యతని తప్పుకున్నటువంటి మేనిఫెస్టో వచ్చి ఖాళీ పత్రం తప్ప అందులో ఏమీ లేదు. అందుకని అలాంటి మేనిఫెస్టో కాదు మనకు కావాల్సింది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి మేనిఫెస్టో కావాలి. ఈ రాష్ట్రాన్ని కేంద్రానికి తాకట్టు పెట్టి అక్కడ ఆర్డర్లు వేస్తూ ఉంటే ఇక్కడ పరిపాలన చేయటం అనేది ఇది మన తెలుగు ప్రజల యొక్క పౌరుషానికి, ఆత్మగౌరవానికే నష్టం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా ఎవరైనా రేపొద్దున ఢిల్లీ నుంచి అమిత్ షానే పరిపాలిస్తాడు తప్ప వీళ్ళిద్దరు కీలుబొమ్మలుగా ఉంటారు. ఇలాంటి కీలుబొమ్మలు మనకు అవసరం లేదు. దేశ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసేటువంటి వాళ్ళకి మనం ఓటేయాలి. ఈరోజు ఇండియా బ్లాక్ దేశవ్యాప్తంగా bjp కి సవాలు విసిరి రాబోయేటువంటిది ఇండియానే, గెలిచేది ఇండియానే అని తేల్చి చెప్తా ఉన్నారు దేశ ప్రజలందరూ. బీహారు, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానా ఈ రాష్ట్రాలు, ఢిల్లీతో సహా మొత్తం ప్రజలు ఈరోజు bjp కి గోరి కట్టని సిద్ధపడుతున్నారు. అందుకని bjp, తెలుగుదేశం, janasena కూటమిని ఇంటికి సాగనంపి ఇండియా బ్లాక్ పార్టీ అభ్యర్థులను ఇక్కడ గెలిపించాలని కోరుతూ ఉన్నాను. ఈ జిల్లా తూర్పుగోదావరి జిల్లాలో ఇంతకుముందు భాగస్వామిగా ఉండి ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి రంపచోడవరం నుంచి సిపిఎం అభ్యర్థిగా ఇక్కడ మనకి రా లోతా రామారావు గారు పోటీ చేస్తున్నారు. అనేక మంది ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ రాజమండ్రిలో కూడా ఉన్నారు. వారందరూ కూడా ఆశీర్వదించి రామారావు గారి గెలుపుకి సహకరించాలి. సుత్తిగోడల నక్షత్రం గుర్తు మీద అక్కడ ఈ రాజమండ్రి మొత్తం లోక్సభ నియోజకవర్గంలో, అసెంబ్లీలో అన్నిట్లో కూడా హస్తం గుర్తు మీద ఓటు వేసి ఇండియా బ్లాక్ తిరుగులేనటువంటి విజయం సాధించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మా పార్టీ అభ్యర్థులందరికీ సంపూర్ణమైన సంఘీభావం తెలియజేస్తాం. ఈ వారం పది రోజులు కష్టపడి ఈ అభ్యర్థుల రుద్రరాజుతో సహా అందరి అభ్యర్థుల యొక్క విజయానికి మేము కృషి చేస్తాము. మీరందరూ కూడా బలపరచాలని విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇంత ఆలస్యమైనా కూడా ఇంత ఆలస్యమైనా కూడా మా కోసం మీరు సమయం చేసుకున్నారు. మీ పనులు మానుకొని మరి మా కోసం మీరు సమయం చేసుకున్నారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. పది సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. పది సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. ఈ పది సంవత్సరాలలో ఒక్క అడుగైనా అభివృద్ధిలో మన రాష్ట్రం ముందడుగు వేసిందా లేదా? ఈ పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలైనా వచ్చాయా లేదా? మరి అభివృద్ధే జరగకపోతే, పరిశ్రమలే రాకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా రావాలి? ఆఖరికి ఈ పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. పది సంవత్సరాలు మిగతా రాష్ట్రాలు అన్నీ అభివృద్ధిలో దూసుకుపోతున్నాయి, కానీ మన రాష్ట్రం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. నిజానికి మిగతా రాష్ట్రాల్లో పోలిస్తే మన రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఇదేనా మనకు కావాల్సింది? ఇదేనా అభివృద్ధి అంటే? పది సంవత్సరాలైంది రాష్ట్రం ఏర్పడి. మొదటి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి పది సంవత్సరాలలో మన ప్రత్యేక హోదా రావాల్సింది పది సంవత్సరాల క్రింద అయినప్పుడు మరి ఈ పది సంవత్సరాలలో వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా?
ప్రజల కోసం పనిచేస్తున్నారా? ఏం చేసినట్టు? పది సంవత్సరాలు పది సంవత్సరాలు అయిపోయింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నారు. ముఖ్యమంత్రి కాకముందేమో చంద్రబాబు గారు పది సంవత్సరాల ప్రత్యేక హోదా కావాలి అని అడిగారు. ఆఖరికి ముఖ్యమంత్రి అయ్యాక మొత్తానికి అసలు ప్రత్యేక హోదా ఊసే లేకుండా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా కోసం దీక్షలు చేశాడు. రా చంద్రబాబు, ముక్కుమ్మడిగా రాజీనామాలు చేద్దాము, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అని ఛాలెంజ్ చేశాడు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లప్పుడు ఇలాగే మైకు పట్టుకొని మాకు ఎంపీలని ఇవ్వండి, మమ్మల్ని గెలిపించండి, bjp మడ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు. వచ్చిందా? ఎన్ని ఎంపీలు ఇచ్చారు? ఇరవై రెండు ఎంపీలు ఇస్తే మరి ప్రత్యేక హోదా ఎందుకు తేలేదు రా జగన్మోహన్ రెడ్డి గారు? ఇందుకేనా అధికారం ఇచ్చింది? నమ్మి ఓట్లేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు. ఈ ఐదు సంవత్సరాలలో ఒక్క నిజమైన ఉద్యమమైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం చేశారా? ప్రత్యేక హోదా మనకు ఊపిరి లాంటిది, ఊపిరి లాంటిదని మన రాష్ట్ర భవిష్యత్తు దాని మీదే ఆధారపడుందని చంద్రబాబు గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అధికారంలోకి వచ్చేంత వరకు ప్రత్యేక హోదాను వాడుకున్నారు. తీరా అధికారంలోకి వచ్చాక అదే ప్రత్యేక హోదాను bjp పార్టీకి తాకట్టు పెట్టారు. ఒక ప్రత్యేక హోదా ఏమిటి? ప్రత్యేక హోదాతో పాటు పోలవరం ప్రాజెక్టును తాకట్టు పెట్టారు, రాజధానిని తాకట్టు పెట్టారు, మన బిడ్డల భవిష్యత్తునే తాకట్టు పెట్టారు. ఉందా అన్నా మనకు రాజధాని? పది సంవత్సరాలు అయింది. మిగతా అన్ని రాష్ట్రాలకు రాజధానీలు ఉన్నాయి. పక్కన హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది. మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది. మనకేముంది? నెత్తిన కుచ్చుటోపి ఉంది. వీళ్ళను నమ్మి ఓట్లేస్తే కనీసం ఒక రాజధాని అయినా కట్టారా? చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అమరావతిని సింగపూర్ను చేస్తానన్నాడు. త్రీ డి గ్రాఫిక్స్ చూపించారు. తీరా చూస్తే అమరావతి కాస్త భ్రమరావతి అయిపోయింది. కనీసం ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒక రాజధాని సరిపోలేదు, మూడు రాజధానీలు అన్నారు. పోనీ మూడిట్లో ఒకటైనా సాధ్యం చేశారా అంటే ఒక్కటి కూడా సాధ్యం చేయలేదు. వాషింగ్టన్ డీసీని తలపిస్తారన్నారు, మోడీ అయితే న్యూఢిల్లీని తలపిస్తారన్నారు. ఎక్కడుందన్నా రాజధాని? ఎక్కడుంది? ఉందా రాజధాని? ఏం మిగిలింది మనకు? గుండు సున్నా మిగిలింది. పది సంవత్సరాలు అయిపోయింది. అందరికీ అన్నీ ఉన్నాయి, మనకు మాత్రం ఏదీ మిగలలేదు. మళ్ళీ వీళ్ళకి ఓట్లు వేయాలనా? మళ్ళీ వీళ్ళకి అధికారం ఇవ్వాలనా? వీళ్ళకి అధికారం ఇస్తే మళ్ళీ ప్రత్యేక హోదా కోసం కొట్లాడతారా? పోలవరం కోసం కొట్లాడతారా? రాజధాని తీసుకొస్తారా? bjp పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు, bjp పార్టీకి తొత్తులు అయ్యారు తప్పితే ప్రజల గురించి ఆలోచన చేసింది ఏమీ లేదు.
మనకు bjp పార్టీ వెన్నుపోటు పొడుస్తూనే ఉంది. మనకి ఇయ్యాల్సిన హామీలలో, మనకి ఇయ్యాల్సిన, మనకు రావాల్సిన హక్కులలో ఒక్కటి ఇవ్వలేదు bjp పార్టీ. అయినా అదే bjp పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు గారు. bjp పార్టీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో అక్రమ పొత్తు. ఇద్దరికీ పొత్తులున్నాయి, ఒకరిది బహిరంగ పొత్తు, ఇంకొకరిది అక్రమ పొత్తు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు దత్తత పుత్రుడు అంటున్నారు. bjp నాయకులే నిర్మలా సీతారామన్ గారే మోడీకి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారే, మరి ఇంతకంటే దారుణం ఉంటుందా? రాజశేఖర్ రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు అనుకొని వారసుడు అనుకొని ఓట్లేస్తే ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి వారసుడుగా మిగిలారా, లేకపోతే మోడీ దత్తపుత్రుడుగా మిగిలాడా? అసలు రాజశేఖర్ రెడ్డి గారు ఏ రోజైనా bjp ని సమర్థించారా? జీవితంలో ప్రతిరోజు bjp ని వ్యతిరేకించారు రాజశేఖర్ రెడ్డి గారు. ఎందుకంటే bjp పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి. ఎందుకంటే మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే bjp కి తెలిసిన రాజకీయం. bjp కి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే bjp కి తెలిసిన రాజకీయం. ఆ రోజు గోద్రా ఘటనలో ఎంతమంది ప్రాణాలు పోతే bjp పార్టీని ఉతికారే లేదా రాజశేఖర రెడ్డి గారు? మరి ఈ రోజు మణిపూర్ ఘటనలో అంతమంది క్రైస్తవులను ఊచకోత చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు అయి ఉండి ఒక్క మాట అయినా పల్లెత్తి మాట bjp తో మాట్లాడా? bjp తో కొట్లాడా? ఆఖరికి bjp కి మళ్ళీ మళ్ళీ నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడితే bjp కే మద్దతు ఇచ్చాడు అంటే ఈయన రాజశేఖర్ రెడ్డి గారి వారసుడా లేకపోతే bjp వారసుడా? ముమ్మాటికి bjp మోడీకి దత్తపుత్రుడుగా మారిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత అన్యాయం చేస్తున్నారు మన రాష్ట్రానికి. ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, రాజధానిని తాకట్టు పెట్టారు, మన బిడ్డల భవిష్యత్తును, రాష్ట్రాన్ని మొత్తము స్వప్రయోజనాలకు తాకట్టు పెట్టారు. వీళ్ళకే మళ్ళీ మళ్ళీ ఓట్లేద్దామా, వీళ్ళనే మళ్ళీ మళ్ళీ అధికారంలో కూర్చోబెడతామా? ఒక్కసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు బిడ్డల్ని గుండెల్లో పెట్టుకున్నాడు. ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఐదు సంవత్సరాలు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి మరి బిడ్డల్ని ఎలా చూ ఎలా చూసుకున్నాడు? ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చెప్పాడు? ఇలాగే ఐదు సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. వచ్చిందా? వచ్చిందా ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి, ఎన్ని సంక్రాంతులు పోయాయి? ఐదు సంక్రాంతులు వచ్చాయి, ఐదు సంక్రాంతులు వెళ్ళిపోయాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా ఈ ఐదేళ్లలో? ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పాడు ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుటి వరకు ఐదు సంవత్సరాలు గడిచాక ఇప్పుడు కూడా ప్రభుత్వ శాఖలో అదే రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఐదు సంవత్సరాలు ఎందుకు భర్తీ చేయలేదు? ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా?
ఐదు సంవత్సరాలు వృధా అయిపోయిందే, మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు. డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సిగ్గు లేదా చంద్రబాబు, ఏడు వేలకే నోటిఫికేషన్లు ఇస్తామని ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టిపోశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమిటి? ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఐదు సంవత్సరాలు ముట్టుకోనే లేదు. ఇప్పుడు ఆఖరణ ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి రెండు నెలల ముందు ముందు ఒక దగా డిఎస్సి ఆరు వేలతో ఒక దగా డిఎస్సి ఇచ్చారు. రెండు నెలల ముందు, ఎలక్షన్లకు ముందు రెండు నెలల ముందు ఇస్తే ఈ పరీక్షలు ఎప్పుడు జరగాలి, బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఇది అయ్యేదా సచ్చేదా? ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఐదు నెలలు ఐదు సంవత్సరాలు నిద్రపోయారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి, మీతో అవసరం ఉంది కాబట్టి మీరు ఓట్లేయాలట, బటన్లు నొక్కాలట, అందుకని సిద్ధమని బయలుదేరారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి సిద్ధమన్నా? దేనికి సిద్ధం? మళ్ళీ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేయడానికి సిద్ధమా? మళ్ళీ bjp పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? మళ్ళీ bjp పార్టీకి మనకు ప్రత్యేక హోదా, మన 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 రాజధాని, మన పోలవరము, మన బిడ్డల భవిష్యత్తు తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ ఇరవై లక్షల పేదలకు ఇల్లులు కడతానని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా? లేకపోతే మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మళ్ళీ మోసం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు నేను వచ్చి ఓట్లే అడగనని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం మేనిఫెస్టోలో పెడుతున్నాను, మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పాడే జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా నా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు సర్కారే, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది కదా. వీళ్ళు అమ్మిందే కొనాలట. ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేవు ఇవి, ఇక్కడే ఉన్నాయన్నా వీళ్ళు అమ్మేటి. భూమ్ భూమట, భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్నీ నిలబెట్టుకున్నాను అన్నట్టుగా ఉంది. వీళ్ళు అమ్మిందే కొనాలి, వీళ్ళకి ఎంత అమ్మితే అంతకే కొనాలి. అది కూడా డిజిటల్ పేమెంట్స్ లేవు, ఓన్లీ క్యాష్ అట. అంటే ఎంత అమ్ముతున్నారు, సేల్స్ ట్యాక్స్ ఎంత, స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ట్యాక్స్ ఎంత, ఒక లెక్క, ఒక పాడు, ఒక పద్ధతి ఏదైనా ఏడిచిందా?
ఈ కల్తీ మందు తాగి ఈ కల్తీ మందు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు. లివరు కిడ్నీలు చెడిపోయి. ఎవరు పట్టించుకుంటున్నారు? ఒక్క హెల్త్ చెక్ అయినా ఉందా? ఒక్క హెల్త్ చెక్ అయినా ఉందా? మొత్తం ఏరులై పారుతుంది మద్యం. మద్యంలో అభివృద్ధి చెందింది, మధ్యాంధ్రప్రదేశ్గా అయింది మన రాష్ట్రం. ఇక మద్యం సరిపోలేదు అన్నట్టు కంటైనర్లలో కంటైనర్లో డ్రగ్స్ వస్తున్నాయి. ఎక్కడ చూసినా గంజాయి దొరుకుతుంది. ఎక్కడికి వెళ్తుందన్నా మన రాష్ట్రం? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? మళ్ళీ చెప్తున్నాం, bjp పార్టీ ఎక్కడో లేదు మన రాష్ట్రంలో. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. చంద్రబాబుకు ఓటేసినా అది bjp కి ఓటేసినట్టే, పవన్ కళ్యాణ్కి ఓటేసినా అది bjp కి ఓటేసినట్టే, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా అది bjp కి ఓటేసినట్టే. bjp ని ఎదుర్కోగల ఏకైక పార్టీ ఈరోజు congress పార్టీ. ఒక్క congress పార్టీ మాత్రమే చెప్తుంది ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తాము అని. అది కూడా అధికారం లేకొచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని రాహుల్ గాంధీ గారు చెప్తే ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నా గుండెలో నిజాయితీ ఉంది, ఎవరికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగని అన్యాయం చేస్తుంటే చూస్తూ నిలబడి చూసేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. నా ఆంధ్ర రాష్ట్రానికి, నా పుట్టినింటికి అన్యాయం జరుగుతుంది కాబట్టే కనీసం ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు కాబట్టే, కొట్లాడడానికి ఒక గొంతు కావాలి కాబట్టే, అందుకని congress పార్టీ ప్లాట్ఫామ్ కావాలి కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ congress పార్టీలో చేరింది. ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ మేలు చేసేంత వరకు, మనకు ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదిలేదే లేదు. మళ్ళీ చెప్తున్నాం, congress పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా తేగల సత్తా ఉన్న పార్టీ. మనకు ప్రత్యేక హోదా కావాలన్నా, పోలవరం కావాలన్నా, రాజధాని కావాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మన రాష్ట్రాన్ని మనం కట్టుకోవాలన్నా మనకు congress పార్టీ అధికారంలోకి రావాలి. మాటిచ్చి చెప్తున్నాం, congress పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది congress పార్టీ. congress పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి పేద ఇల్లు ఇల్లు గడుపుకోవడానికి ఇంటి ఖర్చుల కోసం ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది congress పార్టీ. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లులు నలభై లక్షలు కట్టాడు, మళ్ళీ అలాంటి ఇందిరమ్మ ఇల్లులు రాజశేఖర రెడ్డి బిడ్డ చెప్తుంది, ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షలు పెట్టి పక్కా ఇల్లు కడుతుంది congress పార్టీ. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, పెన్షన్లు నాలుగు వేలు కావాలన్నా, వికలాంగుల పెన్షన్లు ఆరు వేలు కావాలన్నా congress పార్టీ అధికారంలోకి రావాలి. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎమ్మెల్యే క్యాండిడేట్లు వెంకట్ స్థానిక ఎమ్మెల్యే క్యాండిడేట్ మీ వెంకట్ గొప్ప మెజారిటీతో గెలిపించండి. మీకు అందుబాటులో ఉంటాడు, మీ గొంతైతాడు, మీ బలం అవుతాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. అలాగే ఎంపీ క్యాండిడేట్ గిడుగు రుద్రరాజన్న గారు మీ బిడ్డ, మీకు సేవ చేయాలని ఆశపడుతున్నాడు. అవసరమైతే ఢిల్లీలో నిరాహార దీక్ష అయినా చేస్తాడు ప్రత్యేక హోదా కోసం. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. గొప్ప మెజారిటీతో congress పార్టీ అభ్యర్థులని, అలాగే ఇండియా కూటమి అభ్యర్థుల్ని రంపచోడవరంలో నిలబడుతున్న రామారావు గారిని, మిగతా congress పార్టీ అభ్యర్థులందరినీ కూడా పేరు పేరున ఆశీర్వదించాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి గారి గుర్తు, హస్తం గుర్తు, అభయ హస్తం, చేయి గుర్తు. అన్న గుర్తు ముఖ్యం, గుర్తు మర్చిపోకండి, గుర్తు మర్చిపోకండి అన్న. హస్తం గుర్తు, హస్తం గుర్తు అన్న. అమ్మ ఆశీర్వదించండి.
బాలేపల్లి మురళి గారు కూడా మీ యొక్క అమూల్యమైన ఓటును హస్తం గుర్తు మీద వేయాలి. రాజానగరం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి ముంద్ర శ్రీనివాస్ గారు, పెద్దబాబు గారు, వారు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును హస్తం గుర్తు మీద వేయాలి. అనపర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ why Srinivas గారికి మీ యొక్క అమూల్య మీ యొక్క అమూల్యమైన ఓటును వేయాలి. కొవ్వూరు నుంచి పోటీ చేస్తున్నటువంటి సోదరిమణి మన జిల్లా congress అధ్యక్షురాలు శ్రీమతి అరుణ్ కుమార్ గారికి మీ యొక్క అమూల్యమైన ఓటును హస్తం గుర్తు మీద వేయాలి. అదేవిధంగా గోపాలపురం నుంచి పోటీ చేస్తున్నటువంటి సోడదాసి మార్టిన్ గారిని మీ యొక్క అమూల్యమైన ఓటును హస్తం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలి. నిడదవోలు నుంచి పోటీ చేస్తున్నటువంటి పెద్దిరెడ్డి సుబ్బారావు గారు, వారికి కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి విలువని హస్తం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం. మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.